ఇంకా రా శ్రీకాంత్. మేడం. ఎస్ఐ ఇన్నో. ఏం కాదు, వచ్చినప్పుడే ఇంకా తిన్నాక ఎందుకు?
ఏ ఐలైనా మళ్ళీ అరే నమస్తే అమ్మా.
అమ్మ ఇటు చూడ్రి.
బాగున్నా తల్లి. మరి ఈసారి ఇందిరమ్మ ఇల్లు కడదామా వద్దా? ఆ? ఇల్లు కట్టాలని ఇటు తీసుకొచ్చినట్టు చూడబోతే. వద్దు, వద్దు, వద్దు.
కాదు, ఇక్కడ ఇల్లు.
ఈ ప్లేట్లు
ఈడ కట్టవా, ఆడ కట్టవా?
ఫ్యాన్ బంద్ చేయండి, ఫ్యాన్ బంద్.
ఇవన్నీ పెట్టారు బొట్లు. బొట్లు ఎక్కువ పెట్టారు.
ఇది గవర్నమెంట్ ఇచ్చే రైసేనా? కంట్రోల్ ఇచ్చే రైసేగా? సన్నడ్లు, సన్న బియ్యం.
సన్న బియ్యం.
అన్నం మంచిగా అవుతుందారా? వంట చేసుకురా ఇవాళ ఫస్ట్ వండవా?
ఇప్పుడు మీకు మేము వస్తున్నాం, మనం విన్నారా?
నిన్న మొన్న నిన్న మొన్న ఉండే.
మరి నిన్న మొన్న రేషన్ బియ్యం ఏం చేసిర్రు? వండుకురా, ఏం చేసిర్రు?
తిన్నారు, ఏం చేస్తారు, ఏముంది, తిన్నారు. ఏదో కొంచెం
తినబుద్ధి కాకుండా తిన్నామని చెప్పు.
పెట్టినాక కూర్చున్నాక మళ్ళీ అందరికి వస్తున్నాం.
వద్దమ్మా, నేను అంత తినలేదు.
నాన్న కూర్చోరా, ఇంట్లో కూర్చోరు నాన్న.
ఏం కాదు.
ఇంట్లో కూర్చోరా, మీరు కూర్చోరి.
అయ్యో మీరు
మీతో
ఓకే.
నాగేశ్.
సార్.
కాదు.
అత్తమ్మ, నీ ప్లేట్ ఇటు పట్టమ్మా.
కొంచెం ఫోన్ బంద్ చేయి. అన్నం మంచిగా అవుతుందా? అప్పటికిప్పుడు తేడా ఏమనిపిస్తుందా? మంచిగా ఉంది కదా? అందరూ ఏమంటారు? మంచిగా ఉందంటారా? మరి కాంగ్రెస్ వచ్చాక సన్నబియ్యం వచ్చినాయి అంటారా? రేవంత్ రెడ్డి గారు మన ముఖ్యమంత్రి, పేదోళ్ళు కూడా ఉన్నోళ్ళు తిన్న బియ్యం తినాలి, పండుగ నాడు సన్న బియ్యం తినడు కాదు, రోజు పండుగ లెక్క సన్న బియ్యం తినాలని చెప్పి మన ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యంలో సన్న బియ్యం రేషన్ కార్డు పెట్టింది. ఈ ఒక్క నెల కాదు, ప్రతి నెల మీ సన్న బియ్యం వస్తాయి. సంతోషమేనారా?
సార్ పెరుగు.
పాలకూర ఇది.
పెరుగు కోసుకుని అడిగినప్పుడు పోతుంది పెరుగు. అడగలే పెరుగు ఇంకా.
చేసినట్టు వాడు చేస్తాడు. ఖచ్చితంగా పోతున్నాడు.
ఇప్పుడే నేర్పు నువ్వులే.
మాకు కూడా ఇస్తారా?
కూర గిన్నెలు బకెట్ లోపల ఉంది బావా.
నీకు బీపీఎల్ కార్డు
బలరాం కొద్దిగా సైడ్ ఇవ్వయా.
ఏముందన్నా?
మాకు ఇంతకుముందు మా ఎమ్మెల్యేకు ఉండే, మాజీ ఎమ్మెల్యే.
పప్పేనమ్మా. పప్పు చేసి బాగుంది.
జర మాట్లాడమంటే నాకు కొంచెం ఇటు బయటికి మనం ఒక్క నిమిషం.
ఇద్దరు కొడుకులు బిడ్డ. రైట్,
అమ్మ మీరు తీయదు. అమ్మ మీరు తీయదండి.
పదమని నువ్వు జరిగే.
రండి రండి.
ఉన్నా ఉన్నాయి, వాటర్ ఉన్నాయి.
జరగనా జరగనా
ఇంకా తిన్నారు?
జరగండి, అందరు జరగండి.
వరండా తిందాం. అన్నా రండి. చాలా మంది కూర్చోవచ్చా? ఐలైన్లే సెలెక్ట్ చేసి మొత్తం మీద. రైట్ సార్, మేము వచ్చి టెస్ట్ చేసి తినడానికి వచ్చినాం.
Okay sir.
మీరు అంతా దీన్ని చెప్పాలి.
Okay sir.
ప్రభుత్వం ఎట్లు గతంలో ఎట్లుండే, ఇప్పుడు ఎట్లుంది, దొడ్డు బియ్యం ఎట్లుండే, సన్న బియ్యం ఎట్లుంది.
Okay sir. Okay.
తణుకులు తినే బియ్యం పేదోళ్ళు కూడా రోజు తినాలి. పండుగ నాడు సన్న బియ్యం కాదు, రోజు పండుగ కావాలి పేదోడు ఇంట్లో.
ఎప్పటికి తినాలి? అదే సార్. Okay sir.
అందుకే
Okay sir, బాగుంది.
జర కొత్త బియ్యం కానీ కాదు ఉంది కదా అట్లా. రైట్, మేము వచ్చి టెస్ట్ చేసి తినడానికి వచ్చినాం.
Okay sir.
మీరు అంతా దీన్ని చెప్పాలి.
Okay sir.
ప్రభుత్వం ఎట్లు గతంలో ఎట్లుండే, ఇప్పుడు ఎట్లుంది, దొడ్డు బియ్యం ఎట్లుండే, సన్న బియ్యం ఎట్లుంది.
Okay sir. Okay.
తణుకులు తినే బియ్యం పేదోళ్ళు కూడా రోజు తినాలి. పండుగ నాడు సన్న బియ్యం కాదు, రోజు పండుగ కావాలి పేదోడు ఇంట్లో.
ఎప్పటికి తినాలి? అదే సార్. Okay sir.
అందుకే
Okay sir, బాగుంది.
జర కొత్త బియ్యం కానీ కాదు ఉంది కదా అట్లా. రైట్.